ఓం శ్రీకృష్ణాయ నమః. ఈరోజు నుంచి మనం మహాభారతంలో ఉండేటువంటి చిన్న చిన్న కథలు చెప్పుకుందాము. ఇవాళ సరమ కథ చెప్పుకుందాం. ఇది సరమ అంటే ఒక ఆడకుక్క అన్నమాట. దీని గురించి మనం ఈ మహాభారతంలో ఎలా వచ్చిందో మనం చెప్పుకుందాము. దీని యొక్క నీతి ఏంటంటే, ఎవరినైనా సరే, పేదలైనా సరే, నిరపరాధులనైనా సరే శిక్షించరాదు, ఏమీ తెలుసుకోకుండా శిక్షించరాదు అనేటువంటిది దీని యొక్క నీతి అన్నమాట. ఈ మహాభారతం ఉగ్రశ్రవుడు, ఇతన్నే సూతుని కొడుకు అంటారని, సూత మహర్షి అంటారని, సౌతి అంటారని మనం చెప్పుకున్నాము. ఆయన శౌనకాది మహర్షులకు ఈ సరమ కథ, ఈ మహాభారతం చెప్పేటప్పుడు ఈ సరమ కథ చెప్పారనమాట. శౌనకుడు అంటే కులపతి, అంటే కనీసం ఆయనకి చాలామంది శిష్యులు ఉంటారనమాట. ఒక 10,000 మంది శిష్యులు ఉన్న వాళ్ళని కూడా కులపతి అంటారని అంటూ ఉంటారు. శౌనకునికి ఆయన శిష్యులకి, శౌనకాది మహర్షులకి ఈ సూత మహర్షి మహాభారతం చెప్పినందువల్లనే మనకి చేరిందనమాట. ఈ శౌనకుడు నైమిశారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం అనేటటువంటిది 12 సంవత్సరాలు చేసే యజ్ఞం అనమాట. ఆ యజ్ఞం వాటికలోనే ఈ మహాభారత కథల యజ్ఞం కూడా జరిగింది. సూతులు వారు అక్కడ చెప్పారనమాట వాళ్ళకి, ఆ శిష్యులకి, ఆ శౌనకాది మహర్షులకి. ఇందులో ముఖ్యమైనటువంటి పాత్రధారి అంటే మహాభారతంలో మొదలుపెట్టేటప్పుడు ముఖ్యమైనటువంటి పాత్రధారి ఎవరంటే జనమేజయుడు. ఈయన పరీక్షిత్తు కొడుకు, అభిమన్యుడికి మనువడు, అర్జునుడికి ముని మనవడు అనమాట ఈయన జనమేజయుడు. కాబట్టి ఇప్పుడు సౌతి చెప్పేటటువంటి శౌనకాది మహర్షులకి చెప్పేటువంటిది మనం విందాం. ముందరగా ఈ జనమేజయుడు గురించి. జనమేజయుడు మొదట దీర్ఘసత్రయాగం తన తమ్ముడు తమ్ముళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు ఆయనకి. ఆ ముగ్గురు తమ్ముళ్ళు ఎవరంటే శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు. వీళ్ళతో కలిసి ఒక యాగం చేశాడనమాట. దీర్ఘ సత్ర యాగం అంటారు దాన్ని. వీళ్ళు యాగం చేస్తుంటే, ఆ తమ్ముళ్ళు వీళ్ళు యాగం చేస్తుంటే అక్కడికి సరమ అనేటువంటి ఒక కుక్క యొక్క కొడుకు సారమేయం అక్కడికి వచ్చింది. అది యాగం చేస్తుంటే చూడటానికి అక్కడికి వచ్చింది. ఆ కుక్క రంగానే, ఆ యజ్ఞవాటిక రంగానే ఆ జనమేజయుని తమ్ముళ్ళు దాన్ని కొట్టారు. కొట్టంగానే అది బాగా ఏడ్చింది. అది ఏమి అక్కడ ఏ విధమైనటువంటి అవిస్సును చూడటం కానీ నాకటం కానీ అక్కడ ఏ విధమైనటువంటి తప్పు పనులు చేయలేదు. అయినా కూడా దాన్ని అవతలకు పంపాలి అనే సదుద్దేశంతోనే వీళ్ళు ఉండొచ్చు, కానీ అనవసరంగా కొట్టారు కాబట్టి అది ఏడ్చుకుంటూ పారిపోయి నన్ను కొట్టారు అనుకుంటూ ఏడుస్తూ సరమ దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే సరమ అంటే దాని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ జనమేజయుని తమ్ముళ్ళు నన్ను కొట్టారని చెప్పి బాగా ఏడ్చిందనమాట. కాకపోతే సరమ కూడా ముందు కోపం రాలేదు సరమకి. ఎందుకంటే జాతి కుక్క జాతి అని ఆలోచించిందనమాట. ఆలోచించి, నాయన ఏంటి నువ్వు నిన్ను కొట్టారా అని చెప్పి ఏమని అడిగిందంటే, నాయన తత్రాపరాధం ఏనాస్య బిహత ఇది అని అడిగింది. నాయన నిన్ను కొట్టారు సరే, నువ్వు ఏమీ చేయకుండానే కొట్టారా, నీ అపరాధం ఏమీ లేకుండానే కొట్టారా అని ఆమె అడిగేసరికి, అమ్మో అమ్మ కూడా నా మాట నమ్మదు అనే దుఃఖంలో ఈ సారమే మరింత ఏడ్చేసింది. అప్పుడు ఏమన్నది అది, లేదమ్మా అక్కడ యజ్ఞం చేస్తున్నారు, ఆ హవిస్సును చూడటం కానీ దాన్ని తాకటం కానీ నాకటం కానీ నేను ఏమీ చేయలేదు, నేను కుక్కనని కొట్టారమ్మా అని ఒకటే ఏడ్చేసేసింది. అప్పుడు ఆ బిడ్డ ఏడుపుకి తల్లి బాధపడి ఆ మనసు తల్లడిల్లిపోయిందనమాట. పగ తల్లి ఏదైనా ఒక తల్లే, ఏ జాతిలో ఉన్నా కూడా తల్లి తల్లే కదా. ఆ అమ్మ బాధపడిపోయి, పద ఏమి చేయలేదంటున్నావు కదా, మళ్ళీ వాడు నిన్ను ఎందుకు కొట్టారు నేను అడుగుతాను పద అని చెప్పి ఆ సారమయ్యన్ని తీసుకుని సరమ యజ్ఞవాటికకు వచ్చేసింది. అయ్యా మా అబ్బాయిని మీరు ఎందుకు కొట్టారు, సారమయ్యాన్ని మీరు ఎందుకు కొట్టారు, మీ హవిస్సుని ఏమైనా చూచిందా, అది అక్కడ పెట్టినవన్నీ ఏమైనా నాకిందా, ఏమీ చేయని నా బిడ్డని మీరు కొట్టారని సారమయ్య చెప్తుంది, కాబట్టి నాకు మీరు ఎందుకు కొట్టారో ఒక్కసారి చెప్పండి అని చెప్తుందనమాట. అని అడిగింది. ఎందుకు కొట్టారు అని అడిగింది. అడిగితే వాళ్ళు ఏమీ బదులు చెప్పలేదు. అప్పుడు ఆమె వారితో అన్నదనమాట, ఓహో నా కొడుకు ఏమీ తప్పు చేయకపోయినా మీరు కొట్టారనమాట, కాబట్టి అయమభిహతో అపకారి తస్మాదదృష్టం త్వాం భయమాగమిష్యతీతి అని చెప్పిందనమాట. అంటే మీకు తెలియకుండానే మీకు కష్టం జరుగుతుంది, మీకు భయం వేస్తుంది, నా పిల్లని భయపెట్టారు మీరు, కాబట్టి మీకు తెలియకుండానే మీకు భయం అనేది వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి శాపం ఇచ్చింది. ఇదే నన్నయ్య గారి దాంట్లో అయితే, తగునిది తగదని ఎదలు వగవక సాధులకు పేదవారలకెగ్గులు ముగింజేయి దుర్వినీతుల కగు ననిమిత్తాంగమవు అయిన భయంబుల్ అని ఆయన నన్నయ్య గారు ఆ విధంగా చెప్పారు. కాబట్టి సరమ శాపానికి శాపం పెట్టిందనమాట. మీకు కూడా నా పిల్ల ఎలా భయపడిందో అట్లాగే తెలియకుండా మీకు కూడా ఒక భయం కలుగుతుంది, ఆ భయం వలన మీరు బాధపడతారు అని చెప్పి ఆవేశంగా ఒక శాపం పెట్టేసి పిల్లని తీసుకుని వెళ్ళిపోయింది. ఆ సరమ శాపానికి భయపడిన వాడు ఎవరు? జనమేజయుడు. తమ్ముళ్ళు కొట్టారు, సరమ వచ్చి శాపం పెట్టింది ఎవరికి? రాజుగారికి. అందుకే తమ్ముళ్ళ వలన ఆయనకు వచ్చింది ఆ ఇబ్బంది అంతా. అందుకే రాజు తన చుట్టూ పరివారం ఏ దారిలో పెడుతున్నారో ఎలా ఉంటున్నారో అని చూసుకోవాల్సిన బాధ్యత కలవాడు. లేకుంటే ఇట్లాగే ఉంటాయి వినాశకాలం దాపరించినట్లు. ఎప్పుడైనా నిరపరాధులను ఎప్పుడు కూడా మనం హింసించకూడదు, పేదలనైనా నిరపరాధులనైనా హింసించకూడదు అనేది ఇక్కడ నీతి. ఇక్కడ దానివల్ల ఎక్కడో శిక్ష ఉండదు, ఇక్కడే వేస్తాడు భగవంతుడు. ఈ శాపం తర్వాత జనమేజయుడు దీర్ఘసత్రయాగం పూర్తి చేసేసి, అప్పుడు యాగం చేస్తున్నాడు కదా, ఆపడానికి లేదు, అంతా పూర్తి చేసి తన రాజ్యానికి వచ్చాడు. హస్తినాపురానికి వచ్చేసేసి తన పాపాన్ని ఎలా నివృత్తి చేయాలి అని చెప్పి పురోహితులందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడారు. అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే, ఎవరినన్నా ఒక మంచి పురోహితుడిని తీసుకొచ్చుకోండి, యాగం చేద్దాము అని చెప్పారు. అప్పుడు ఆ ఆశ్రమంలో ఒక ఆశ్రమానికి వెళ్ళారు ఆయన. శృతశ్రవణుని ఆశ్రమం ఉంటుంది. ఆ శృతశ్రవణుని ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆయన్ని కోరుకున్నారంట, అయ్యా నాకు ఎవరినన్నా పురోహితుడిని నాతో పంపించండి, నేను యజ్ఞం చెయ్యాలి, ఈ విధమైనటువంటి శాపాన్ని పోగొట్టుకోవాలి, నా పాపాన్ని పోగొట్టుకోవడానికి మీరు ఎవరినైనా ఒక పండితుడిని పంపించండి అంటే, అప్పుడు శృతశ్రవణుడు అన్నాడు, నాకు కుదరదయ్యా, నా కొడుకున్నాడు, వాడి పేరు సోమశ్రవణుడు, నా కొడుకు పేరు సోమశ్రవణుడు. వాడు ఎట్లా పుట్టాడంటే ఒక పాము గర్భం, సర్పగర్భం నుంచి పుట్టాడు, నా వీర్యం వలన సర్పగర్భం నుంచి పుట్టాడు అని చెప్పి ఆ శృతశ్రవణ పండితులు చెప్పారు. కాబట్టి ఇతను వల్ల నీకు పాపం పోతుంది, నువ్వు ఇతను మాత్రమే నీ పాపం పోగొట్టగలడు, ఇతన్ని తీసుకొని వెళ్ళమని చెప్తాడనమాట. ఆయన చెప్పినప్పుడు అప్పుడు ఆయన్ని మర్యాదగా తీసుకొచ్చి సోమశ్రవణుని ఆ రాజుగారు జనమేజయుడు తమ్ముళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆయన చెప్పినట్లే యజ్ఞం చేయమని చెప్పి ఆయనకి ఈ పాపం పోగొట్టడానికి ఆయన ఒక యజ్ఞం చెప్పారు. ఆ యజ్ఞం ఈయన వల్లనే జరుగుతుంది, ఈయనకు కావలసినవన్నీ అడిగిన వెంటనే ఇచ్చేసేస్తూ ఉండండి, అందుకని ఏమన్నా ఇవ్వకపోతే మళ్ళీ అతను ఆపేసి వెళ్ళిపోతాడు అని చెప్పి అతను వాళ్ళకి అప్పచెప్పి ఈ జనమేజయుడు తక్షశిలపైకి యుద్ధానికి వెళ్ళిపోయాడు. అక్కడ విజయం పొంది తిరిగి కూడా వచ్చాడు. ఓం శ్రీ కృష్ణాయ నమః.